చంచలంబగు జగతి లోపుల శాశ్వతంబొకటేదిర. కన్ను మూసి తెరచు లోపుల కలిమిలేములు మారురా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడ లేదురా. నాది నీది అనిచినరుడా వాదులాడా బోకురా. బంకమట్టి ఇల్లురా ఇది భగ్గు బుగ్గి యవునురా. ఆలు పిల్లలు ఆస్తిపాస్తులు అంతయూ ఏమవునురా. రాజు రైతు అనిడి భేదము బ్రతికియుండే వరకురా. మట్టి మట్టిలో కలిసినాక ఎట్టి భేదము లేదురా. తత్వమర్మము తెలిసి నీవు తప్పుదారిని బోకురా. ఆత్మ ఎప్పుడు చావు లేకని అంతటా వెలుగొంది. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా.
జై జై సద్గురు భం భం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, కనులు మూసి తెరుచు లోపుల కలిమిలేములు మారురా. చంచలంబగు జగతి లోపుల శాశ్వతం ఒకటేదిరా, కనులు మూసి తెరుచు లోపుల కలిమిలేములు మారురా. మాయ సంసారంబురా ఇది మనసు నిలుకడలేదురా, నీది నాదని నరుడ నీవు వాదులాడబోకురా. చంచలంబగు జగతి లోపుల శాశ్వతం ఒకటేదిరా, కనులు మూసి తెరుచు లోపుల కలిమిలేములు మారురా. రాజు రైతు అనడి భేదము బ్రతికి ఉండే వరకురా, మట్టి మట్టిలో కలిసినాక ఎట్టి భేదము లేదురా. చంచలంబగు జగతి లోపుల శాశ్వతం ఒకటేదిరా, కనులు మూసి తెరుచు లోపుల కలిమిలేములు మారురా. తత్వమర్మము తెలియలేక తప్పుదారిన బోకురా, ఆత్మ ఎప్పుడు చావులేకనే అంతటా వెలుగొందురా. చంచలంబగు జగతి లోపుల శాశ్వతం ఒకటేదిరా, కనులు మూసి తెరుచు లోపుల కలిమిలేములు మారురా. బంకమట్టి ఇల్లు రాయిది బుగ్గి బుగ్గైపోవురా, ఆలు పిల్లలు ఆస్తిపాస్తులు అంతమైపోవురా. చంచలం బగు జగతి లోపుల శాశ్వతం ఒకటేదిరా. కనులు మూసి తెరుచులోపుల కలిమిలేములు మారురా. కులము కులము అనుచు మీరు కూలిపోయేది నిజమురా. సర్వజనుల హృదయములో నా సాక్షి దేవుడు ఒకడేరా. చంచలం బగు జగతి లోపుల శాశ్వతం ఒకటేదిరా. కనులు మూసి తెరుచులోపుల కలిమిలేములు మారురా. ధరణిలో బెళగొళాపురముల సాక్షిభూతుడు నాడురా. సాక్షిభూతుడు ఎవరు కాదు భం భం సద్గురు స్వామిరా. చంచలం బగు జగతి లోపుల శాశ్వతం ఒకటేదిరా. కనులు మూసి తెరుచులోపుల కలిమిలేములు మారురా. కనులు మూసి తెరుచులోపుల కలిమిలేములు మారురా. జై జై సద్గురు భం భం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః.